అందరికీ నమస్కారం. శుభోదయం, శుభ శుక్రవారం. ఈరోజు మరి నా పూజ అయితే ఇలా జరిగింది. లక్ష్మీదేవి, అలాగే కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి, అలాగే మరి ముల్లోకాలను ఏలే ఆ దేవుడు, ఆ మహాదేవుడు, ఆ శివయ్యకి ఇలా పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. మరి ఈరోజు నా పూజ అయితే ఈ విధంగా ముగిసింది, ఉదయాన్నే పూజ. మరి నా పూజ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరిచ్చే లైక్, షేర్, సబ్స్క్రైబర్ వల్ల ఎంతోమంది చిన్నారులకు, పెద్దలకు మీరు సహాయం చేసిన వారు అవుతారు. అయితే మీకు ఒక విషయం చెప్తాను. పుస్తకం చూస్తున్నప్పుడు అన్నీ వచ్చినట్లే అనిపిస్తాయి, కానీ పరీక్ష రాస్తున్నప్పుడే నీకెంత వచ్చో, మనకి ఎంతవరకు వచ్చో అర్థమవుతుంది. అలానే జీవితం బాగున్నప్పుడు నువ్వు బలవంతుడివే అనిపిస్తుంది, కానీ కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది నీ బలహీనత ఏమిటి అనేది. మన అనుకున్న వాళ్ళు మనతో ఉంటారా లేరా, లేకపోతే అసలు మనతో ఉండేవాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళు ఎవరు అనేది మనకి కష్టం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది. అప్పుడే ఆ భగవంతుడిని మనం వదలకుండా పట్టుకోవాలి. మనం ఎప్పుడైతే భగవంతుడిని పట్టుకుంటామో ఆ రోజు మనకి ఎన్ని కష్టాలున్నా కూడా అవి పటాపంచలైపోతాయి. శివుడు ఆజ్ఞ లేనిదే చిన్న చీమైనా కుట్టదు. కష్టాన్ని ఇచ్చేది ఆయనే, ఆ కష్టానికి పరిష్కారం చూపించేది కూడా ఆయనే. అనగా మరి మనం తెలుసుకోవాల్సింది, నిత్యము కూడా మనం ఎన్ని తప్పులు చేస్తూ ఉంటామో కానీ భగవంతుణ్ణి మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే మన అప్డేట్ కోసం, మరిన్ని అప్డేట్ కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. Thank you, thank you very much.